హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, దీపం పెట్టేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలి ఇప్పుడు చూద్దామండి. మనం దీపం వెలిగించడం అనేది మన హిందూ సాంప్రదాయంలో పవిత్రమైనదండి. అలాగే మనం దీన్ని నియమాలు ఆచారాలు పాటించి మనం చేయాలి. దీపం వెలిగించేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటించాలి. ఒకటి, పరిశుభ్రత ఉండాలండి. దీపం పెట్టే ముందు మనం స్నానం ఆచరించాలి. అలాగే చేతులు, పాదాలు ఇవన్నీ కూడా మనం శుభ్రం చేసుకోవాలి. దీపం పెట్టే ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలి. సాధారణంగా దీపాన్ని తూర్పు లేదా ఉత్తర దిశగా వెలిగించడం శుభప్రదమండి. మనం తూర్పుని మన ఈశాన్యంలో ఈశాన్య భాగం అంతా కూడా శివుడు ఉంటారు. అలాగే ఉత్తర దిశగా కుబేర స్థానం కాబట్టి మనం ఉత్తర తూర్పు దిశలను మనం ఎంచుకోవాలి. గృహదేవత మందిరంలో దీపం వేయడం కూడా ఉత్తమమండి. అలాగే మనం నూనె ఏ ఉపయోగించాలంటే, దీపంలో జ్యోతిని వెలిగించడానికి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వాడటం మంచిది. అలాగే కొన్ని సందర్భాల్లో పంచదీప నూనె అంటే ఐదు రకాల నూనె కూడా వాడతారు. పంచదీప నూనె అని ఉంటుందండి. ఐదు రకాలు కలిపి మనం దీపారాధన చేసుకోవచ్చు. అలాగే మనం ఉదయం మరియు సాయంకాలం రెండుసార్లు దీపం వెలిగించడం శుభప్రదం. సాయంకాలం సంధ్యా సమయం ముఖ్యంగా పూజా సమయంగా పరిగణించబడుతుంది. మనం ఆరులోపు మనం పూజా సమయం అంటండి ఐదు నుండి ఆరులోపు. అందుకని ఆరులోపు మనం దీపం వెలిగించుకోవాలి. ఉపవాసాలు ఏవైనా చేసినా సరే మనం ఆరులోపే మనం దాన్ని ఉపవాసం చెల్లించాలి. అలాగే కొన్ని మనం దీపం వెలిగించేటప్పుడు కొన్ని మనం కొన్ని కొన్నిటికి దూరంగా ఉండాలండి. దీపం వెలిగించేటప్పుడు మానసికంగా శుభ్రతతో ఉండాలి. అలాగే క్రోధం, ద్వేషం, అలాగే కొన్నిటికి మనం దూరంగా ఉండాలి. దీపం గాలి వల్ల కూడా లేదా నిర్లక్ష్యంతో కూడా దీపం ఆరిపోకూడదు. దీపం ఆరిపోతే వెంటనే మళ్ళీ దాన్ని వెలిగించాలి. మట్టి దీపాలు ఉపయోగించడం కూడా మంచిదండి. దీపంలో ఎక్కువ ద్రవ్యాలు పోయకుండా జాగ్రత్త వహించాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా ఆధ్యాత్మిక శ్రద్ధతో పాటు శుభ ఫలితాలు కూడా మనకి అందిస్తుంది. మనం దీపం వెలిగించేటప్పుడు ఇలాంటి అవన్నీ కూడా పాటించాలి. అలాగే పంచ దీప నూనె పంచదీప నూనె వాడడం వల్ల ఏంటంటే కొన్ని కొన్ని దోషాలు, ఐదు రకాల నూనె వాడడం వల్ల కొన్ని కొన్ని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అవి నేను వేరే వీడియో చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం.